మన వంశం, మన గ్రామం మన స్ఫూర్తికి మూలాధారం. వాటి వైభవాన్ని, చరిత్రని తన రచనల ద్వారా విశేషంగా అందిస్తూ, వాటి సందేశాన్ని మనలో స్ఫురింపజేస్తూ ముందుకు సాగుతున్నటువంటి ఆదర్శప్రాయులు పాలడుగు రత్నాకర్ రావు గారి యొక్క అభిప్రాయాలని, అమూల్యమైనటువంటి వారి ఆలోచనల్ని మనం అందరం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు రాసినటువంటి వంశ చరిత్ర గురించి పుస్తకం రాశారు కదా, ఆ పుస్తకం తేవడానికి గల కారణాలు, దాని యొక్క విషయ పరంపర గురించి వివరించండి.
ఈ వంశాలు క్రమక్రమంగా అంతరించిపోతున్నది. పోతుంటే ఈ వంశీయుల యొక్క చరిత్ర కానీ, వంశీయుల యొక్క పుట్టుపూర్వోత్తరాలు కానీ మన వరకే ఆగిపోతున్నది. భావితరాలకు వీటి మీద పరిజ్ఞానం కూడా లేని పరిస్థితులు వస్తున్నాయి. అయితే ఆ ఆలోచనతోటి నేను మా పాలడుగు వంశీయుల పుస్తకాన్ని ఒకటి వెలువరించాలనే కోరిక నాకు కలిగింది. ఈ వంశం మీద నాకున్నటువంటి అవగాహన పోతుంటే దాని చరిత్ర ఇవన్నిటిని కూడా నేను కాసింత పరిశీలన దృక్పథంతో చూడడం అయింది. అయితే నాకు తగిన సమాచారం కూడా నాకు దొరికింది. ఆ దొరికిన సమాచారం, నాకు తెలిసిన సమాచారం ఈ మొత్తాన్ని ఒకటే అదిలో అక్షర రూపం తీసుకురావాలి, ఇది మిగతా భావితరాలకు ఏమైనా ఉపయోగపడుతుందేమో అనే ఉద్దేశంతో ఈ ఆలోచన కలిగి, ఆ ఆలోచన ప్రకారంగా ఒక వంశ పుస్తకాన్ని ఒకటి రెండు గతంలో వెలువరించిన వంశీయుల యొక్క పుస్తకాన్ని కూడా నేను పరిగణనలోకి తీసుకొని పరిశీలించి ఈ పుస్తకాన్ని తీయాలనే తలంపు తోటి తీయడం జరిగింది. ఈ పుస్తక రూపకల్పనకు నాకు ముందుగా వచ్చిన ఆలోచన, మా వంశం యొక్క పుట్టు పూర్వోత్తరాలు ఎంతవరకు నాకు లభ్యమైనయో అంతవరకు కూడా తీసుకోవడం జరిగింది. మా తాత ముత్తాతల నుండి కూడా నాకు కొంతవరకు తెలుసుకొని అక్కడి నుండి నేను ఈ పుస్తకంలో వంశ పారంపర్యాన్ని నేను ఇందులో పేర్కోవడం జరిగింది. అంటే దాదాపు ఆరు తరాల వాళ్ళ వివరాలను నేను ఇలా పేర్కోవడం జరిగింది. అయితే ఈ ఆరు తరాల యొక్క విషయ సేకరణలో దానిలో చేసేటప్పుడు ఒక నాలుగు భాగాలుగా నేను విభజించడం జరిగింది. ఏది క్రమ పద్ధతిలో ఎట్లా దాన్ని మనం పుస్తక రూపంలో తీసుకురావాలి, ఎట్లా క్రమ పద్ధతిలో పెట్టాలనే ఆలోచన మీద మొదటి భాగంలో ఈ వంశీయులు ఆచరించినటువంటి విధానాలు, ఆచారాలు, వ్యవహారాలు, పోతుంటే ఆ వంశానికి గల ఉన్న చరిత్ర, ఆ వంశీయుల యొక్క ప్రస్తావన, తర్వాత గోత్రాలు, గురు పరంపర మొదలగు సాంప్రదాయాలు పాటించే ఆచారాలతో పాటు ఇంకో రెండో భాగంలో పాలడుగు వంశీయుల వంశవృక్షాన్ని కూడా తీసుకోవడం అయింది. అయితే ఈ వంశవృక్షంలో మొదటి నుండి, ఏది మొదటి తరం నుండి మొదలు పెట్టుకుంటే ఆరవ తరం వరకు కూడా క్రమ పద్ధతిలో తీసుకొని పటాల రూపకంగా ఈ పుస్తకంలో పేర్కోవడం జరిగింది. తర్వాత మూడో భాగమైనటువంటిది ఈ స్వర్గస్థులమైన వాళ్ళ వివరాలు, ఆడపిల్లలే కానివ్వండి, పాలడుగింటి ఆడపిల్లలే కానివ్వండి, పాలగింటి వ్యక్తులే కానివ్వండి, మగ వ్యక్తులే కానివ్వండి, వాళ్ళ ముందుగా చనిపోయిన వాళ్ళ యొక్క వివరాలు, జీవిత పరిచయాలు సంక్షిప్తంగా ఇందులో పేర్కోవడం జరిగింది. ఎందుకంటే దానివల్ల ఎవరికి తెలవని యొక్క వివరాలు కూడా అందులో మనకు లభిస్తాయి. ఆ విధంగా అది వాళ్ళ యొక్క చనిపోయిన వాళ్ళ తరం నుండి నేను వాళ్ళ పరిచయాలను తీసుకోవడం అయింది. అట్లాగే పాలడుగు ఇంటి ఆడపిల్లల యొక్క వాళ్ళు అత్తగారిళ్ళలో పోయినా కూడా ఈ ఇంటి పేరుతోటే వాళ్ళు అక్కడ ఉంటున్నారు. అదే అప్పుడు వాళ్ళ అదే మన పాలడుగు వంశీయులుగానే వాళ్ళ ఆడబిడ్డలుగానే చలామణి అవుతున్నారు. కాబట్టి వాళ్ళు ఈ పాలడుగు ఇంటి ఆడపిల్లల సంక్షిప్త పరిచయాలను కూడా నేను ఈ పుస్తకంలో పేర్కోవడం జరిగింది. అట్లాగే మూడవ భాగం అటువంటిది అయిన ఇందులో ఇప్పుడున్నటువంటి తరంలో వ్యక్తుల వివరాలు, అంటే వాళ్ళ కుటుంబం, ఇప్పుడు ఉన్నటువంటి కుటుంబ వివరాలు ఎట్ ప్రజెంట్ పొజిషన్లో ఉన్నటువంటి ఎన్ని పాలడుగు ఇంటి వాళ్ళ వంశీయులలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళ పిల్లలతో యుక్తంగా ఫోటోలతో యుక్తంగా పేర్కొంటట్టు వాళ్ళ యొక్క వివరాలను కూడా నమోదు చేయడం జరిగింది. అట్లాగే ఆడపిల్లలు అత్తగారిళ్ళలో పోయినా వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలు, వాళ్ళ భర్త పిల్లలతోటి యుక్తంగా వాళ్ళ వివరాలు కూడా ఇందులో పెట్టడం జరిగింది. దీనికి కూడా ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ వీళ్ళంతా ఒకళ్ళకొకళ్ళు పరిచయాలు, ముఖ పరిచయాలు జరగకుండా, ఆ సందర్భాలు ఇప్పట్లో లేకున్నా కనీసం పుస్తకం రూపంలోనైనా ఒకళ్ళనోళ్ళు చూసుకోగలుగుతారు. వీరి సంతానం ఇది, వారి సంతానం అది, వారి ఆడపిల్లలు ఎక్కడ ఉన్నారు, వారి పిల్లల వివరాలు కూడా దీన్ని బట్టి ఒకళ్ళనోళ్ళు తెలుసుకోవడానికి ఈ పుస్తకం ఒక వివరాలుగా పనికొస్తుంది. ఎవరినో అడిగి ఎవరోనో తెలుసుకునే బదులు అంత సమాచారం అంతా ఒకటే దగ్గర చూస్తే ఎవరికి ఏది ఎప్పుడైనా అవసరం పడ్డనాడు ఇందులో చూసి చెప్పుకోవడానికి అది అవుతుందన్న ఉద్దేశంతో ఇట్లా ఇందులో నేను నాలుగు భాగాలుగా చేసి, అంటే ఆ పుస్తకాన్ని రూపకల్పన చేసి వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ఈ ప్రయాస అంతా పడడానికి దాదాపు నాకు ఒక సంవత్సరం కాలం పడ్డది. ఇందులో సహకరించిన వాళ్ళు, తెలుసుకోవలసిన పెద్దలు, సేకరించవలసిన సమాచారం ఇవి నేను క్రమ పద్ధతిలో తీసుకొని ఇందులో పేర్కోవడం జరిగింది.
పుస్తక ఆవిష్కరణ అయిన తర్వాత పుస్తక విషయంలో మీకు వచ్చిన స్పందన ఏంటి?
ఈ పుస్తకం రూపొందించి బయటకు వచ్చిన తర్వాత ఒక ఆవిష్కరణ కార్యక్రమం కూడా చేయాలనే ఆలోచన నాకు వ్యక్తిగతంగా కలిగింది. ఈ పుస్తకాన్ని ఆవిష్కరణ కార్యక్రమంగా పాలడుగు వంశీయులందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకురావాలి అనే తలంపుతోటి పాలడుగు వంశీయుల ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ నిర్వహించే క్రమంలో అందరినీ ఆహ్వానించి ఆడపిల్లలు, మగపిల్లలు, పోతుంటే వారి కుటుంబాల యుక్తంగా ఇందులో పేర్కొన్న వాళ్ళందరినీ కూడా ఆహ్వానించి ఒక వేదిక మీదకి తీసుకువచ్చి ఒక సాంప్రదాయబద్ధకంగా ఈ పుస్తకాన్ని ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళల్లో పెద్దవాళ్ళతోటి పుస్తకం యొక్క వివరాలను చెబుతూ తెలిపి వాళ్ళ అభిప్రాయాలను కూడా పంచుకోవడం జరిగింది. వీళ్ళు వ్యక్తిగతంగానే కాకుండా ఒక వేదిక మీద తీసుకొచ్చి ఒక సభాముఖంగా వాళ్ళ అభిప్రాయాలు చెప్పాలన్న ఉద్దేశంతో వేదిక మీదనే పిలిచి ఒక్కొక్కళ్ళ అభిప్రాయాలు కూడా అందరి సమక్షంలో చెప్పించడం జరిగింది. ఈ వంశం సంబంధించిన పుస్తకం చరిత్ర, ప్రతి వాళ్ళకు ఒక వంశం ఉంటుంది. ఆ వంశానికి ఒక చరిత్ర అంటూ మనం అది చేసుకోవచ్చు. తెలిసినంత వరకు మనం అది చేసుకొని ఒక పుస్తకం రూపంలో తీసుకొస్తే అది ఒక కొంతకాలం మిగులుతుంది, అది అందరికీ ఉపయోగార్థం అవుతుంది అనేది ఎక్కువ మంది దగ్గర నుండి వచ్చిన అభిప్రాయం. పుస్తకం చూసిన వాళ్ళు కానివ్వండి, పుస్తకం చేసిన వాళ్ళు కూడా ఈ వేదిక మీద ఉన్న వ్యక్తులు పంచుకోవడమే కాకుండా తర్వాత పుస్తకం అందజేసిన వాళ్ళు కూడా ఇందులో ఎక్కువ మంది స్పందించారు. ఏది ఒక అనుకూలమైన వాతావరణంలోనే స్పందించడం జరిగింది. వాళ్ళు కూడా నా ఈ పుస్తకం తదనంతరం ఒకళ్ళిద్దరు వాళ్ళ వంశ పుస్తకాన్ని తీసుకురావాలనే ఒక ఆలోచన కూడా వాళ్ళకు కలిగింది. సరే, వాళ్ళ వంశం యొక్క పుస్తకంకు తీసుకురావాలనే అభిప్రాయాన్ని వ్యక్తం చేయడంతో పాటు కొంతమంది ఎలా తీసుకురావాలి, ఏ పద్ధతిలో అయితే మనం మొదలు అనుసరించాలి అనేది కూడా నన్ను ముఖాముఖి అడిగిన అనుభవం కూడా నాకు వచ్చింది. కాబట్టి ఈ ప్రయత్నం కొంతమందికైనా ఉపయోగపడుతుంది. అభిలాషకులకు వాళ్ళకు ఒక గైడ్గా పనిచేస్తున్నది. ఒక మనం పుస్తకం తీయాలి, ఒక వంశం మీదనో, ఒక గ్రామం మీదనో, ఒక వాళ్ళ మీద తీయాలి, ఒక పుస్తకం రూపకల్పన చేయాలంటే దానికి మనకు ఊహలే సరిపోవు, మన ఆలోచనలకే పరిమితం కాము. దానికి కొన్ని రెఫరెన్స్గా కూడా మనం పుస్తకాలను చూడవలసి వస్తుంది. వాటిలో వాళ్ళు పేర్కొన్న అంశాలు మనకు ఎంతవరకు ఉపయోగార్థం ఉంటాయి, మనం వీటికి అదనంగా ఇంకేమన్నా చేర్చగలుగుతామా, లేదు అవసరం లేని ఏమన్నా తొలగించగలుగుతామా అనేది కూడా దీన్ని బట్టి మనకు వేరే వంశీయుల పుస్తకాలు చూసినప్పుడు మనకు ఒక ఆలోచన రేకెత్తిస్తుంది. అది మనకు ఇప్పటి మనం పుస్తకం రూపొందించే అదిలో అది ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. దానికి తోపాటు ఒక పుస్తకం మ్యాటర్ విషయంలో కాకుండా సంబంధితుల వాళ్ళ ఫోటోలు కూడా మనం ఇందులో పేర్కొనాలి. సంబంధితుల వాళ్ళ ఫోటోలు కూడా మనం ఇందులో చూపినప్పుడు వాళ్ళు మనకు ప్రత్యక్షంగా వాళ్ళ స్వరూపం మనకు కనపడ్డట్టు ఉంటుంది. ఒక వ్యక్తి ఫోటో లేకుండా మనం చెప్పిన దానికి, వ్యక్తి ఫోటో పెట్టి ఆ వ్యక్తి గురించి రాసిన దానికి భిన్నమైన అది అనుభూతి కలుగుతుంది. అటువంటిది కూడా నేను ప్రతి కుటుంబానికి వాళ్ళ కుటుంబం యొక్క ఫోటోలు, వంశానికి సంబంధించిన తరాల యొక్క పటాలు, ఇవి నా అభిప్రాయం మేరకు సొంతంగా నేను ఇందులో రూపొందించి పెట్టించడం జరిగింది. అంటే మనం చూసిన పుస్తకాలకు ఈ పుస్తకానికి కూడా కొద్దిగా తేడాతోటి, కొద్దిగా వైరుధ్యంతో, భిన్నమైన అదితోటి ఇంకా కొద్దిగా ఆసక్తికరంగా ఇందులో పంచుకోవాలనే ఆలోచనతోటి పెట్టడం జరిగింది.
మన ఇంటి నుండే మన చరిత్ర ప్రారంభమవుతుంది. అలా ఇంటి చరిత్రని మనకు మీ యొక్క పుస్తకం ద్వారా అందించారు. రెండవ ప్రయత్నంగా మీరు పుట్టినటువంటి గ్రామ చరిత్రని అందించబోతూ ఉన్నారు. ఆ యొక్క ఆలోచన కలగడానికి కారణం?
ఇప్పుడు ఈ పుస్తకం ఆవిష్కరణ రోజే చివరగా ఒక నాలో ఉన్న అభిప్రాయాన్ని, ఆలోచనను నేను బయటపెట్టిన. ఏమనంటే, ఈ పుస్తకం చేసిన యొక్క ధైర్యంతో ఈ పుస్తకంకు కాసింత సంతృప్తి కలిగించింది. వచ్చిన పెద్దలకు కూడా, అందులో ఉన్న వంశీయులకు కూడా సంతృప్తి కలిగించేది అయింది కాబట్టి, అట్లాగే ఇప్పుడు నా వంశమే కాకుండా నేను పుట్టిన ఊరు, నేను పెరిగిన వాతావరణ పరిస్థితులు, ఆ ఊరికి ఉన్న చరిత్ర, ఆ ఊరు యొక్క విశిష్టతలను ఒక అక్షర రూపంలో తీసుకురావాలనే ఆలోచన ఉన్నది. ఇది నేను ఈ రోజు నుండి ఆ పుస్తక ప్రయత్నం కూడా చేయాలనే తలంపు నాకు కలిగింది అనేది ఆ రోజే నేను ఆ వేదిక చివరగా చివరి పలుకులలో నేను నా ఆలోచనను వచ్చిన వాళ్ళతోటి పంచుకోవడం జరిగింది. దానికి వ్యక్తిగతంగా ఎవరి అది వాళ్ళు చెప్పిండ్రు, సంతోషమే. అది దీనికంటే కూడా ఇది ఒక వంశానికి, ఒక కుటుంబానికి, ఒక కులానికి సంబంధించింది అయితే అది ఊరికి మొత్తం సంబంధించింది కాబట్టి ఇంకెక్కువగా నీకు శ్రమ అవసరం ఉంటుంది, శ్రమించే అది కూడా నువ్వు తీసుకోవాల్సి వస్తుంది అనేది అక్కడ కొంతమంది అభిప్రాయాన్ని పంచుకున్నారు. ఆ ఆలోచనతోటే మా గూడూరు గ్రామ చరిత్ర అంటే నేను పుట్టిన ఊరు, పెరిగిన అది, వ్యవహారం చేసింది, నాకు ఒక వంశపారంపర్యంగా వస్తున్నటువంటి పటవారిగిరి ఒక 18 సంవత్సరాలు ఆ గ్రామంలో నేను చేయడం జరిగింది. అయితే వాటి యొక్క అనుభవం రీత్యా పోతుంటే గ్రామం మీద నాకు ఉన్నటువంటి పట్టు పోతుంటే ఇవన్నీ ఆ గ్రామానికి ఉన్న చరిత్రను తెలుసుకునే అవకాశం నాకు దొరికింది. ఆర్థికంగా గ్రామం యొక్క చరిత్ర పోతుంటే స్వాతంత్రోద్యమం, పోతుంటే సాహిత్యపరమైన అంశాలు, గ్రామ యొక్క సామాజిక, భౌగోళిక, ఆర్థిక, సామాజిక అంశాలను ఇవన్నీ ప్రధానంగా ప్రస్ఫుటింపజేయాలనే ఉద్దేశంతో నేను గూడూరు పుస్తకం రచనకు ఒక కార్యరూపం దాల్చిన ఆ రోజే పెట్టుకున్నాం. సరే, అందులో దాదాపు నేను చాలా వరకు శ్రమించి సమాచారాన్ని నేను అక్షర రూపంలో మొదలు తీసుకొని దానికి తగిన అనుభవజ్ఞుల నుండి పోతుంటే ఆ ఊరికి సంబంధించిన, గ్రామం సంబంధించిన చరిత్ర పుస్తకాలు గతంలో వెలువడ్డ వాటి గురించి ఇవన్నీ సేకరణలో నిమగ్నమైనాం. ఇవన్నీ సేకరణతో పాటు గ్రామానికి సంబంధించిన ముఖ్యమైన ఫోటోలు, చారిత్రక సంబంధించిన ఫోటోలు, పోతుంటే అక్కడ పరిశోధన పరంగా వాళ్ళు వెలువరించిన అభిప్రాయాలు, ఇవన్నీ కూడా నేను ఒక అవగాహన కోసం తీసుకొని క్రమ పద్ధతిలో నేను దాన్ని పేర్కోవడం అనేది జరిగింది. అయితే ఈ పుస్తకం అనేది ఆలోచన, గూడూరు గ్రామ పుస్తకం తీసుకురావాలనే ఆలోచన నాకు ఎప్పటి నుండో ఉన్నది. కానీ కార్యరూపంలో పెట్టడానికి మాత్రం ఈ పాలడుగు వంశీయుల పుస్తకం తర్వాతనే ఆ పుస్తకాన్ని కూడా నేను రూపొందించి ముద్రణ దాకా పంపించాలనే ఆలోచన కలిగింది. సంవత్సరం అయింది. అందులో ఎక్కువ భాగం సేకరణ చేసి, టైపు చేసి, సమాచారం తెలుసుకున్న దాంతోపాటు ఒక నాకు నేను ఒక రూపొందించుకొని అదే క్రమ పద్ధతిలో ఆ గూడూరు పుస్తకాన్ని కూడా, గూడూరు చరిత్రను కూడా ఒక పుస్తక రూపంలో తీసుకొచ్చాలనే ఆలోచనతోటి ఇప్పుడు కార్యక్రమం జరుగుతున్నది. ఇప్పుడు దాదాపు ఒక 2-3 నెలల బట్టి, 3-4 నెలల బట్టి పూర్తిగా దాని మీదనే దృష్టి పెట్టడం జరుగుతున్నది. ముద్రణ, ప్రథమ ముద్రణ కూడా అయింది. అందులో ఇంకా కొద్దిగా చేర్పులు, మార్పులు సరిచూసుకోవడం అనే కార్యక్రమంలో ఇప్పుడు ఆ క్రమంలో ఉన్నది. చివరగా ఇంకొక 15-20 రోజులలో పూర్తి స్థాయి పరిశీలన అనంతరం పుస్తకం కూడా వెలుగులోకి రావచ్చు అనే ఆశాభావం నాకు కలుగుతున్నది.
మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క పుస్తక ఆవిష్కరణలు నేటి సమాజంలో ఉన్నటువంటి అందరికీ కూడా చక్కటి ఆదర్శాన్ని అందించి వారి వంశం పట్ల, వారి గ్రామానికి ఉన్నటువంటి ఘనత పట్ల చక్కటి శక్తిని అందించి వారు కూడా వారి యొక్క చరిత్రని, గ్రామ చరిత్రని, వంశ చరిత్రని తెలుసుకుంటారని భావిస్తూ ధన్యోస్మి.